పెళ్లికి ముందు పండగలు పబ్బాలు అలాంటివి వచ్చినప్పుడు మా జేబ మర్రిపాడికి వెళ్ళి సామాన్లు అయితే తీసుకొచ్చి ఇంట్లో వేసేవాడు అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే మగవాళ్ళు తెచ్చేసేవాళ్ళని చెప్తున్నా. ఇంకా పెళ్లి తర్వాత మా వారు పొద్దున్న లేచి డ్యూటీకి వెళ్తే నైట్ ఎయిట్కో నైన్కో ఇంటికి వచ్చేవాడు. వచ్చేసరికి మనం వండి పెట్టాలి కదా, వండి పెట్టాలంటే మనమే వెళ్ళి తెచ్చుకోవాలి ఏమేం కావాలో. నాకు కొంచెం అలవాటు అవడానికి చాలా టైమే పట్టింది. ఇప్పుడు కూడా అంతే, మా వారికి వీలుంటే తెస్తాడు, లేకపోతే ఆయనే తేవాలి, నేను ఇంట్లో నుంచి కదలకూడదు, ఇలాంటి ఫార్మాలిటీస్ ఏమి ఉండవు అనమాట. నాకు కావాల్సినవి నేను వెళ్ళి తెచ్చుకుంటాను. కాకపోతే వాళ్ళు తెచ్చారనుకోండి మనం చెప్పినే తెస్తారు. అదే మనం వెళ్ళామనుకోండి ఉప్పు కోసం వెళ్తే ఖజానా మొత్తం కొల్లగొట్టేస్తాం. అయితే అతివృష్టి కాకపోతే అనావృష్టి అన్నట్టు మొన్నటి వరకు ఎండలు చంపాయి, ఇప్పుడేమో వర్షాలు చంపుతున్నాయి. అలా బట్టలు ఆరేస్తాను, డబ్బు రెండు చినుకులు పడతాయి, మళ్ళీ తీసేస్తాను, మళ్ళీ ఆరేస్తాను, మళ్ళీ తీసేస్తాను, మళ్ళీ ఆరేస్తాను, పొద్దుస్తమానం ఇదే సరిపోతుంది. అట్లీస్ట్ వన్ అవర్ ఎండ కాసినా ఆరిపోతాయి. కానీ ఎక్కడండి బాబు, కనీసం ఇప్పుడు కూడా చూడండి మబ్బులు ఎలా పేలున్నాయో, ఎప్పుడు పడుతుందో కూడా తెలియట్లేదు.